మాత ప్రార్థన. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. విశ్వజనని వాసవి మా హృదయ గీతి అందుకో. నిత్య పూజ్య సత్య సింధు ఆత్మహారతి అందుకో. నిత్య పూజ్య సత్య సింధు ఆత్మహారతి అందుకో. కలం పారగ గళం సాగగ సేవ వీణయ మ్రోగగా. కలం పారగ గళం సాగగ సేవ వీణయ మ్రోగగా. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. సౌహార్ద ఆర్ద్రత నిండగా స్నేహదీపం వెలుగగా. సౌహార్ద ఆర్ద్రత నిండగా స్నేహదీపం వెలుగగా. సహకార బంధం నిలువగా ప్రగతి పుష్పం విరియగా. సహకార బంధం నిలువగా ప్రగతి పుష్పం విరియగా. భక్తితో నిన్ను కొలుతుము విశ్వశాంతికి నిలుతుము. భక్తితో నిన్ను కొలుతుము విశ్వశాంతికి నిలుతుము. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. నిత్య పూజ సత్య సింధు ఆత్మహారతి అందుకో. నిత్య పూజ సత్య సింధు ఆత్మహారతి అందుకో. జై వాసవి, జై వాసవి.
లక్ష్మీం క్షీరసముద్రనాథతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాం పురాం శ్రీమన్మంధకటాక్షలబ్ధవిభాం బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం శుభలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాశమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం త్వాం. చెప్పండి అమ్మ అందరూ కూడా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవతాయై నమో నమః. కుంకుమార్చన పూజాం సమర్పయామి.
జై జై మాతా జై జై మాత.
దూరం ఉండండి, కనిపిస్తలేదు. వాళ్ళు కనిపించరు. వెనుక జరగండి. యూ షేప్ ఉండాలా? కనిపిస్తలేదు.
జై జై మాత. జై జై మాత. జై జై మాత.
కొంచెం వెడల్పు ఉండాలి సార్.
జై జై మాత. జై జై మాత. జై జై మాత. జై జై మాత. వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ.
పసుపు కార్యక్రమం ఏర్పాటు చేయాలనుకున్నాము. మనం గతంలో అందరికీ, దేవాలయానికి వచ్చిన అందరికీ మనము ఈ జాకెట్ పీసులతో పాటు పసుపు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు కొంతమందికి నాకు రాలేదు, నాకు మిస్ అయింది, నాకు మిస్ అయింది అని అన్నారు. ఎవ్వరికి కూడా మిస్ అయింది అనే భావం ఉండకూడదనే ఆలోచనతోటి కమిటీ వారు ఒక నిర్ణయం తీసుకొని అందరికీ, ముఖ్యంగా మహిళలంతా మొదట ఇక్కడ చూడండమ్మా.
ఇది బ్లాక్ అండి.
అందరు లేవాలి. అందరికి ఇచ్చిన తర్వాత అందరికీ ఫోటో కానీ వీడియో కానీ తీస్తారు సార్. ఆ తర్వాత లేవాలి. అందరు అట్లే కూర్చోండి.
నేను టిక్కు కొట్టినాక మళ్ళీ ఇయ్య. టిక్కు కొట్టుకున్నాక మళ్ళీ ఇయ్య. ఇక్కడ టిక్కు కొట్టుకున్నాక మళ్ళీ ఇయ్య.
జై జై మాతా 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 జై జై మాతా
వాసవి మాత, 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 వాసవి మాత.
జై జై మాతా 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 జై జై మాతా
వాసవి మాత, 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 వాసవి మాత.
జై చెప్పండి.
వాసవి మాత, వాసవి మాత, జై జై మాత, వాసవి మాత, జై జై మాత, వాసవి మాత, జై జై మాత, జై జై మాత,
అమ్మాయి
జై జై మాత,
సురేంద్ర సార్ ఒకటి రెండు
జై జై మాత, జై జై మాత, జై జై మాత,
అమ్మగ్గారా?
జై జై.
అదే తీసుకురావాలి, చేసిన తక్కువ. 1 2 3 4 19 అయిపోయింది.
అన్న ఇంకోటి సెట్ చేయండి. పర్లేదు నాన్న, అన్న ఉంది, రెడీ ఉంది. ఏం లేవు, తీసుకుందాం తర్వాత. అవన్నీ ఉన్నాయి. సురేంద్ర అన్నకి తర్వాత. అమ్మా ఇంకోటి బాబాయ్. అమ్మా డాడీ హరే కృష్ణ ప్రభు.
మళ్ళీ ఇక్కడ పెట్టుకుంటే నాయ అనుకోకుండా.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
ఇప్పుడు రెండు, ఇంకా రెండు ప్రిపేర్ చేయాలి.
ఎన్ని కావాలి?
రెండు. సురేంద్ర అంకుల్కి ఒకటి ఇవ్వాలి, ఇంకొకటి ఆంటీ, వాణిశ్రీ ఆంటీకి ఒకటి ఇవ్వాలి.
వాణిశ్రీ ఆంటీ తీసుకెళ్ళండి.
మగధ దేశము అంటే బీహార్ అండి ప్రస్తుతము. అక్కడ చారుమతి అనే ఆవిడకు అమ్మవారు కలలోకి వస్తుంది. కలలోకి వచ్చి, ఇది శ్రావణ మాసము అతి పవిత్రమైనది, నువ్వు బ్రాహ్మణ స్త్రీవి, చాలా కష్టాలు పడుతున్నావు, బయటికి వెళ్ళి పనులు చేసుకునే తీరుండదు, ఎందుకంటే నువ్వు పుట్టింది ఉన్నత కులంలో, కాబట్టి నువ్వు శ్రావణ వరలక్ష్మి వ్రతం చేసుకొని అందరికీ చెప్పి నువ్వు కూడా చేసుకోమని చెప్తే, అప్పుడు పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని శ్రావణ శుక్రవారంగా భావించి వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ శుక్రవారం రోజు, రెండో శుక్రవారం కానీ మూడో శుక్రవారం కానీ, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు చారుమతి పూజ చేసుకుంది. అంటే ఊర్లో వాళ్ళందరికీ చెప్పింది, ఇట్లా నాకు అమ్మవారు కల్లోకి వచ్చింది, చేసుకుంటే చాలా మంచిది, కాబట్టి మనమందరం కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి అమ్మవారిని కృపా పాత్రులు కావాలని కోరుచున్నాను అని చెప్తే అప్పుడు అందరూ కూడా ఆచరించారు. వాళ్ళకి సిరి సంపదలతో తులతూగారు. పిల్ల పాపలతో వర్ధిల్లాలని సంతానం కోసం చేస్తారు, సౌభాగ్యం కోసము శ్రావణ మంగళవార వ్రతం చేస్తారండి. అయితే సంతానం బాగుండాలనేసి చేస్తారు. ఈ మాసంలోనే ఏంటంటే నాగుల పంచమి వస్తుంది. అంటే మనము వ్యవసాయ దేశం కాబట్టి మనము పాముల్ని కానీ చూడకుండా తొక్కుతామండి, లేదంటే వాటిని చంపుతారు కొంతమంది భయపడి. కాబట్టి వాటికి మనకు హాని ఉండకూడదనేది పగబట్టే తత్వం ఉంటుంది పాములకు. కాబట్టి వాటి ద్వారా హాని జరగకూడదని అందరు వెళ్ళి ఏం చేస్తారంటే పాముల పుట్టలో పాలు పోసి నైవేద్యం పెడతారండి. పరమాన్నాన్ని, పేలాలు అన్నీ కూడా తీసుకెళ్ళి సమర్పిస్తారు. తర్వాత ఒత్తిపత్తి జంజం కూడా వేస్తారండి. అంటే చల్లగా చూడాలని చలిమిడి పెడతారు. తర్వాత నువ్వుల ముద్దలు కూడా తయారు చేసి పచ్చి నువ్వులు బెల్లం వేసి దంచుతారండి. తర్వాత బియ్యము బెల్లము వేసి చలిమిడి చేసి నైవేద్యంగా పెడతారు. అంటే నాగమ్మ, నువ్వు మా కుటుంబాన్ని మా చుట్టాలను, మా బంధువులను అందరినీ చల్లగా చూడు. తర్వాత నడుము తొక్కినా అని నువ్వు పగబట్టకు, నీ తోక తొక్కినా కూడా పగబట్టకు, నీ తల తొక్కినా కూడా పగబట్టకమ్మా. ఈ నూకల్ని స్వీకరించి మాకు పిల్లల ముక్కల్ని ఇవ్వు అనేసి అందరూ కూడా ప్రార్థిస్తారనమాట. అలా ప్రార్థించడం వల్ల అందరికీ కూడా మంచి జరుగుతుంది. ఈ శ్రావణ మాసము అతి పవిత్రమైంది కాబట్టి అందరూ నిష్ఠతో ఉంటారు. శ్రావణ మాసం పట్టామండి మేము అంటారు. తినేవాళ్ళు కూడా మటన్ చికెన్ ఎవరు తినరండి. అందరూ కూడా అతి పవిత్రంగా ఉంటారు. ఒకరికొకరు పసుపు బొట్టు ఉంచుకుంటారు. తర్వాత అందరూ కూడా గుళ్ళు గోపురాలు తిరుగుతారండి. ఈ మాసము చాలా పవిత్రమైంది. నాకు అవకాశం దొరికినందుకు మీతో మాట్లాడడానికి నాకు తెలిసిన రెండు విషయాలు చెప్పానండి. తెలిసినా చాలా పొడిగించి తలుచుకోలేదు, ఇంటికి వెళ్ళాలి కాబట్టి ఉంటాను.
శుక్రవారాన్ని చాలా వైభవంగా జరుపుకోవాలని చెప్పి ఒక దాదాపు శ్రావణ మాసం కన్నా ముందు ఒక నెల ముందు ప్లాన్ చేసుకున్నాం. కానీ మనము సరి అయిన విధంగా జరుపుకున్నామా లేదో అనేది మనం ఆత్మవిమర్శన చేసుకోవాలి, మన గుండె మీద చేసుకొని చూసుకోవాలి. ఒక్క శుక్రవారమే మనం పారాయణం చేద్దామంటే శుక్రవారం కాదు మంగళవారం కూడా చేయండి అన్నారు. మరి మంగళవారం చేశామో శుక్రవారం చేశామో మనకు తెలుసు. అవన్నీ ఎవరు అంటే ఎవరికి పని ఉంటే వాళ్ళు రాకపోవచ్చు, కానీ ఎవరిని ఎవరు బదనాం చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ప్రెసిడెంట్ రాలేదా, సెక్రటరీ రాలేదా, రామాంజనేయ రాలేదా, కిషన్ రాలేదా ముఖ్యం కాదు. అమ్మవారి చేయాలనుకున్న వాళ్ళు రావాలే, చేసుకోవాలి. కానీ ఎవరు కూడా ఇది చేద్దామన్నారు అది చేద్దామన్నారు చేయలేదని మాట మాట్లాడడం కాదు, మనమేం చేసామని ఆలోచించుకోవాలి. కాబట్టి ఎవరు ఇలా మనందరి ఉమ్మడి బాధ్యత, అమ్మవారి పూజలో పాల్గొవాల్సిన బాధ్యత ఉమ్మడి బాధ్యత. నేను పూజ చేస్తే మీకు పుణ్యం రాదు, మీరు పూజ చేస్తే నాకు పుణ్యం రాదు. ఎవ్వరు రావాల్సితే వాళ్ళు రావచ్చు, ఎవరు పాల్గొన్నారంటే వాళ్ళు పాల్గొనవచ్చు. అంటే మనం అమ్మవారి కార్యక్రమాలన్నీ విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత మన సమష్టి బాధ్యత. ఇప్పుడు పంతులు గారు ఒక విషయం చెప్పారు. శుక్రవారం రోజు అభిషేకం ఏదైతే ఉంటుందో అభిషేకం అనంతరము 9 గంటలకు కుంకుమార్చన స్టార్ట్ అవుతుంది. 11 గంటల వరకు ఆలయం బంద్ అవుతుంది. ఎవరైతే శుక్రవారం రావాలనుకున్నారో అర్చనకు రావాల్సిన 56 ప్రసాదాలతోటి ఆ కృష్ణయ్యకు నివేదన చేస్తే ఒక 24 గంటల్లో 56 ప్రసాదాలు వచ్చింది. అయితే మనం కూడా ఈ శ్రావణ శుక్రవారాన్ని 56 ప్రసాదాలతో ఇంట్లో చేసుకొచ్చినవి మాత్రమే ఉండాలి. అది కావాలంటే మేము లిస్టు ప్రిపేర్ చేసి మీకు పెడతాం, కానీ మనిషి ఒక్కటే తేవాలి. కాకపోతే మనకు నిండకపోతే అప్పుడు గ్రూప్లో పెడదాం, మిగతా వాళ్ళు ఎక్కువ తేవచ్చు.
క్వాంటిటీ
అది ఏదైనా 100 గ్రామ్, 100 గ్రాములు ఇంత చిన్న చిన్న వైట్ ప్లేట్ తీసుకొద్దాము. మేము అక్కడ చేసింది ఒకసారి మీ గ్రూప్లో ఎవరికైనా షేర్ చేస్తాం, మీరు కూడా గ్రూప్లో షేర్ చేసుకోండి. అంటే మన గైడెన్స్ కొరకు, వాళ్ళు ఏదో పెద్ద చేశారని కాదు, వాళ్ళకన్నా మనం కూడా మంచిగా చేయవచ్చు. 56 ప్రసాదాలతోటి ప్రతి ఈ శుక్రవారం, నెక్స్ట్ శుక్రవారం మనం నైవేద్యం పెడదామా? ఇది మళ్ళీ మీరే నిర్ణయం తీసుకున్నారు, మేము నిర్ణయం తీసుకున్నాం, ఎవరు మాట్లాడు, ఇది మన నిర్ణయం, మనందరి నిర్ణయం ఇది. ఎవరెవరికి వీలవుతుందో వాళ్ళకే, ఎవరు ముందు నేను పులిహోర తీసుకొస్తాను, పాయసం తీసుకొస్తాను అనేది గ్రూప్లో షేర్ చేస్తారో వాళ్ళ దానిలో లిస్టులు రాసుకుంటూ పోతారు. ఆ లిస్టు కంప్లీట్ కాగానే వాడికి ఎండ్.
సార్, నేను శనగలు పాయసం చేస్తాను, పులిహోర చేస్తాను సార్. శనగలు పులిహోర.
ఇప్పుడు మీరు చెప్తే గుర్తుండదు, అయినాక గ్రూప్లో పెట్టుకుందాం మనం. అవి గ్రూప్లో పెట్టేసి 56 కాగానే క్లోజ్ చేద్దాము. 100 గ్రామ్ తీసుకోలే, అయితే మీరు ఎక్కువ ప్లీజ్ అమ్మా. ఇది మనం తర్వాత ఆ రోజు ప్రసాద వితరణ ఉంటుంది. పులిహోర తీసుకొచ్చి 100 గ్రామ్ అంటే 100 గ్రామే మేము అనేది కాదు, మీరు డబ్బాలో తీసుకురావచ్చు. మాకు ఇక్కడ పెట్టే నైవేద్యం పెట్టేది 100 గ్రామ్. మీరు అందరికి ప్రసాదం, ఇప్పుడు అందరూ తీసుకొచ్చిన 56 మందిని తీసుకొచ్చినాం అనుకోండి, ఇంత ప్రసాదము, పులిహోర, దద్దోజనం అవన్నీ తీసుకొస్తే మనం అందరం కలిసి భోజనం కూడా చేసుకోవచ్చు. దాన్ని బట్టి మనం ఆ రోజు అల్పాహారం కూడా ఏర్పాటు చేసుకుందాం. అంటే ఈ ఏ వస్తువు చూసుకొని దాని మందు అన్నపూర్ణమ్మ తల్లి ఉన్నది, ఆమె చేస్తుంది. లేదమ్మా, అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న. చేతి చేతి ఇంతమందికి మీరు వంట చేసి పెడుతున్నారంటే మీకు చిన్నది వాళ్ళు కాదు, మీరున్నారు, మీరు అందరికీ చేసి పెట్టాల్సిందే. ఎవరు ఏమనుకున్నారు?
అన్నదాత కన్నా అన్నం తయారు చేసిన వాడికి చాలా పుణ్యం అంట.
అన్నం పెట్టిన వాళ్ళు కాదు, విస్తరాకులు తీసిన వారికే పుణ్యం వస్తుందట.
ఆ రోజు పెట్టేది ఒక రోజు.
దేవాలయంలో అన్నదాత ఎంత పుణ్యం వస్తుందో అంతకన్నా ఎక్కువ ఆ విస్తరాకులు తీసిన వాళ్ళకి వస్తాడు. అంటే మిగతా ప్లేస్లో అది వర్తించదు, కానీ దేవాలయంలో భక్తి కార్యక్రమంలో అది వర్తిస్తుంది. మనం అందరం మేము కమిటీ మెంబర్లు అంటే నా మట్టుకు, నా ఆలోచన మట్టుకు ప్రథమ సేవకుల మనము. మనం ప్రతి ఒక్కరూ సర్వీస్ చేయాలి. తర్వాత ఇది కమిటీ వాళ్ళు చేయాలనే రిస్ట్రిక్షను ఎవరం చెప్పట్లేదు. ఎవరికి సహాయం చేయాలనుకుంటే వాళ్ళు చేయవచ్చు. ఎవరైనా కమిటీ మెంబర్లకు నేనే చేయాలని ఆలోచన అడిగితే దయచేసి వాళ్ళ ఆలోచనలు మార్చుకోవాలి. అంటే వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, కమిటీ మెంబర్లు ఎందుకు ఉన్నారంటే ఎవరు చేసినా చేయకుండా కమిటీ మెంబర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళు కొంచెం గైడ్ చేసుకొని వాళ్ళు బాధ్యత తీసుకొని ముందుకు వస్తారు, కమిటీ మెంబర్లు ఏర్పడ్డారు. కాబట్టి అందరూ సహాయం చేయండి, అందరూ పనులు చేయండి. దయచేసి చేతులు వచ్చి నమస్కరించి మొక్కుతున్నా, మనం ఇంత మంచిగా దేవాలయం కట్టుకున్నాము, మహిళా గ్రూప్ ఓపెన్ చేస్తే బాధాకరంగా అనిపిస్తుంది. నేను మహిళా గ్రూపులకి వెళ్ళి, చిట్చాట్లకి వెళ్ళి, రామచిలుకకి వెళ్ళి నేను లెఫ్ట్ అయ్యాను. ఇప్పుడు ఎవ్వరం ఎవరికి బంధులం కాదు, ఎవరు మనకు శత్రువులు కాదు. చిన్న చిన్న వాటి కొరకు మనలో మనం తేడాలు తీసుకొచ్చుకొని సమస్య పెంచుకోవచ్చు. సారు నేను ఎంత కొట్లాడుకున్నాం, ఈరోజు ఇట్లా కలిసి ఉంటున్నావా లేదా? మనం అమ్మవారి సేవ కొరకు వచ్చినాం. నేను ఆయనకు చుట్టం కాదు, ఆయన నాకు చుట్టం కాదు. 3 సార్లు 4 సార్లు కొట్లాడుకున్నాం లైఫ్లో, మేము మాట్లాడుకోవాలి. కానీ మేము ఇట్లా మళ్ళీ మాట్లాడుతున్నామంటే దేవాలయం కొరకే. అలాగే మాలా మీరందరూ కూడా ఎవ్వరు కూడా మనసులో పెంచుకోకండి, ద్వేషాలు వద్దు. దయచేసి అందరూ కలిసి ఉండండి. ఏమైనా తప్పులు ఉంటే గ్రూపులో షేర్ చేసే బదులు రామాంజనేయులు గారికో, మన సురేందర్ గారికో, నాకో చెప్పండి, మేము సరి చేసుకుంటాం.
దయచేసి అందరు కలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన
నుంచి ఏ విధమైనటువంటి రెస్పాన్స్ ఇస్తారో, లేదా ఇంకా ఏదైనా ఇంప్రూవ్మెంట్ చేయడానికి మీ యొక్క సహకారాలు మాకు ఇస్తారో, లేదా ఇది చేస్తే బాగుంటుందో మీ ఒపీనియన్ కూడా చెప్పడం ధర్మం. ప్లీజ్ దయచేసి ఎవరైనా ఒపీనియన్లు చెప్పాలంటే చెప్పండి.
అమ్మ వస్తుంది చెప్పడానికి, చెప్పడానికి వస్తుంది. మీరు చెప్పడానికి వస్తున్నదేమని మేము అనుకుంటున్నాం అమ్మా. మీరు
ఏంటమ్మా?
108 తామర పువ్వులతోటి అలంకరణ అనుకున్నాము, అది మిస్ అయింది.
నూట
108 తామర పువ్వులు.
తామర పువ్వులా? తామర పువ్వులతో ఏం చేయాలి?
అమ్మవారికి అర్చన.
ఎప్పుడు?
శుక్రవారం రోజు అనుకున్నాం.
జై వాసవి.
అవును, దొరుకుతలేవా?
మిస్ అయిపోయాయి. ఒకటే శుక్రవారం ఉంది ఇంకా.
దొరకలేదు.
ఎవరు ఏం
ఉంటే పెట్టేయచ్చు మరి, ఉంటే పెట్టేయచ్చు. ఆ రోజు ఇట్లా అభిషేకం ఉంటాయి కదా.
అందుకని గుడిమల్కాపూర్కి వెళ్తే వస్తాయి. మరి అవి ఎవరు చేస్తారు? అందరం ఒక్కొక్కటి వేసుకున్నామా లేకపోతే రెండు రెండు అందరం
108 తామర పుష్పాలతోటి మన అమ్మవారిని మనము ఆ రోజు మళ్ళీ ఇక్కడే ఇక్కడ ఇది ఆ నిర్ణయమా, అప్పటికప్పుడు వచ్చిందా, ఇప్పుడు పుట్టిందా? కొన్ని కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే అమ్మా, కొన్ని కొన్ని అన్ఎక్స్పెక్టెడ్లీ చేయాల్సి వచ్చింది, చేశారు. ఇది అవకాశం ఈరోజు. మళ్ళా నెక్స్ట్ శుక్రవారం మనకు శ్రావణ మాసం ఉండేది ఉదయం 11:30 లోపే. ఆ తర్వాత పసుపు ఇవ్వడానికి ఎవ్వరికి అర్హత లేదు, అమావాస్య స్టార్ట్ అవుతుంది. దాని మూలాన మంగళవారం పెట్టుకున్నారు. అది అర్థం చేసుకుంటే మంచిది. ఎవరు ఇప్పుడు వీళ్ళే పెద్దనా వాళ్ళే పెద్దనా తీసుకోండి, సంతోషంగా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. ఎవరైనా అభివృద్ధి కార్యక్రమానికి ముందు వస్తామంటే ముందే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసి పక్కకుండి మీకు సపోర్ట్ చేస్తాం, మా వంతు మేము సేవ చేస్తాం. మాకు తెలియవు కొన్ని కొన్ని లెసన్స్. ఫస్ట్ టైం మనం ఆలయం కట్టాము, సంవత్సరంలో ఎన్నో నేర్చుకోవాల్సినవి ఉంటాయి. ఒక్కొక్కరిని ఒక్కొక్కరి విధంగా చదవాలంటే చేత కాదు. కొంతమంది కొన్ని కష్టాలు ఉంటాయి. ఇప్పుడు నిజంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్నో గొడవలు పడ్డాము. గొడవలు పడింది ఆస్తిపాస్తుల కోసం కాదు, గుడి కోసం. ఇప్పుడు కూడా మీరు కూడా అలాంటివి ఏమన్నా ఉంటే మనసులో పెట్టుకోవద్దు, దయచేసి ఓపెన్గా మాట్లాడండి. నేను ఇంతకుముందు కూడా గతంలో కూడా చెప్పాను, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ప్రెసిడెంట్ ఫోన్ చేయండి, ఆయన దగ్గర నుంచి రాదంటే అన్న చేయండి, అన్న దగ్గర కాకపోతే గ్రూప్లో పెట్టండి, అంతే. ఇది త్యాగాలు చేసేంత పని ఏం కాదు, చిన్న చిన్నవి. ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక దీవెనలు తల్లి.